అల్లు అర్జున్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న action drama Pushpa the rule నటుడి పుట్టినరోజున ఈ చిత్రం యొక్క అద్భుతమైన టీజర్ను ఆవిష్కరించినప్పటి నుండి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. సీక్వెల్ మరియు ప్రభావవంతమైన టీజర్పై భారీ హైప్ మరియు అంచనాలు దేశవ్యాప్తంగా ప్రీ రిలీజ్ డీల్స్కు ముందు ఎన్నడూ లేని విధంగా పుష్ప 2 ఇంక్ను నిర్ధారిస్తాయి. నిన్న ప్రముఖ Bollywood distributor Anil Thadani Pushpa the rule Hindi theatrical హక్కులను 200 కోట్ల రూపాయలకు కొనుగోలు చేసినట్లు వార్తలు ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి. ఇది all time record deal, Bollywood ఖాన్లను కూడా ఓడించింది. అక్కడితో ఆగకుండా ఈ సినిమా డిజిటల్ హక్కులు రాజమౌళి రూపొందించిన RRRను అధిగమించి ఆల్ టైమ్ హైయెస్ట్ డీల్కు అమ్ముడయ్యాయి. ఈ క్రేజీ డీల్ సౌత్లోనే కాకుండా దేశవ్యాప్తంగా షోబిజ్లో అల్లు అర్జున్ అతి పెద్ద బ్రాండ్గా మారుతున్నాయని సూచిస్తున్నాయి. నటుడు తన స్టార్డమ్ మరియు క్రేజ్ను ఏకీకృతం చేయడానికి రాబోయే 2 ఏళ్ల పాటు ఆశించదగిన ప్రాజెక్టులను వరుసలో పెట్టాడు.